ఏది రాంగ్, ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్?
ఈ ఈ మాట ఎన్నాక నేను రెండు రోజుల నుంచి వింటున్నా. వీళ్ళది వీళ్ళది మొత్తం ఎట్టుందంటే ఒక డ్రామా లాగుంది.
ఉమ్,
వాళ్ళు తెగబడి ఒళ్ళు కొవ్వెక్కి వాళ్ళు చేసినారు, వాళ్ళది బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు సిగ్గిడిచి వాళ్ళు మీడియా ఎక్కుతున్నారు.
ఆ,
వాళ్ళు ఎక్కింది కాక మళ్ళీ ఈ రాజకీయ నాయకులు ఎందుకు ఎక్కటం?
ఆ,
వాళ్ళు చేసిందే ఇద్దరు సిగ్గు తప్పిన పని.
ఆ,
సిగ్గు తప్పిన పని చేసి మళ్ళీ నంగనాసలాలు కూర్చొని చెబుతున్నారు.
ఆ,
వాళ్ళు చెప్పేది ఎట్టుందంటే ఇచ్చేతనానికి కేరళకు పెడితే ఇంటి వాళ్ళకి ఏరకొచ్చినట్టు చెబుతున్నారు వాళ్ళు.
ఆ, ఆ,
వాళ్ళిద్దరు ఆమె ఆడాము కానీ ఆయన ఎమ్మెల్యే కానీ వాళ్ళిద్దరు చెప్పేది అట్టుంది.
ఆ.
ఈ మధ్యలో ఈ రోజక్క వీళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు కానీ చెప్పటం ఎట్టుంది? ఇంతకుముందు తప్పులు జరగలేదా? జరిగినాయి కదా.
అంటే ఇప్పుడు తప్పు తప్పు ఒప్పులు ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఈమె ఆయన బలాత్కారం చేస్తున్నాడు, ఆయన బలవంతం చేస్తే నన్ను బ్లాక్మెయిల్ చేస్తారనింది, అది నిజం అంటారా?
బలాత్కారం లేదు ఏం లేదమ్మా, అదంత ఉట్టిదే.
ఆ,
ఆ డ్రామా ఆడుతున్నట్టు కానొస్తుంది. బలాత్కారం చేస్తే ఒక్కసారి చేస్తాడు కానీ నీకు సంవత్సరం పొడుగును చేస్తాడా?
ఆ, ఆ.
అది తప్పు కాదు.
అంటే ఇప్పుడు సంవత్సరం ముందర గుర్తు రాలేదు ఇంక బయటికి రావాలని ఈ విషయం మీద.
గుర్తు డబ్బు చాలేదట్టుంది ఆమెకి.
ఆ,
బాగానే పది కోట్లు అడిగింది కా, కోట్లు అడిగింది మళ్ళీ లక్షలు కాదు వేలు కాదు.
ఆ, ఆ,
మన కోట్లు చాలేదు. ఎవడు ఎవడు ముంచి చేసుకొచ్చి ఇవ్వాలి మరి వీళ్ళిద్దరు కలిసి.
ఆ, కా- కాదు, ఈ రోజు నేను ఎందుకు బయటకు వచ్చానంటే ఆ చంపేస్తానని బయట చి- భయపించారు, అందువల్ల నేను ఈ రోజు బయటికి రాలేదని. మరి ఈ రోజు బయటకు వస్తే చంపరా?
ఎందుకు చంపడు మరి? ఆ రోజు చంప చంపుతానని భయపెట్టినోడు ఇవాళ ఎందుకు చంపడు?
ఆ, మరి వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారంటారా?
ఇవాళ కూడా చంపుతాడు కదా. నడిపిస్తున్నంటే అయిపోతుంది నాకు.
ఆ, రాజకీయం నడుస్తుంది.
రాజకీయం నడుస్తుంది ఫస్ట్.
ఆ,
అది రోజొక్క రోడ్డు ఎక్కింది పాప, ఎన్ని కట్టాలు వచ్చినాయో రోజక్కకి.
ఆ, ఆ,
నేను చూసినా తల్లి రోజక్క నీకు దండేసి దండం పెట్టాలి తల్లి.
ఉమ్,
పాపం నడు రోడ్డు మీద కూర్చోను, నీ కష్టానికి కూడా కూర్చోవు అంతసేపు.
ఆ, ఆ,
నీకు ఇప్పుడు అన్యాయం జరిగిపోయింది అనమాట.
ఆ,
ఆ అన్యాయం జరిగిన అమ్మాయికి న్యాయం చేస్తో చేయదో తెలియదు కానీ పవనన్నకు మాత్రం భలే న్యాయం చేస్తుంది కూర్చొని నడు రోడ్డు మీద కూర్చొని.
అవును. ఆ,
ఎందుకంటే ప్రజలను పాలియటానికి వచ్చిన దేవత కదా ఆమె.
ఆ,
నేను ఫస్ట్ అయితే ఆమె నా అభిమాని.
ఉమ్,
ఆ సూపర్ స్టార్ మన విజయశాంతి లేదు, ఆమె తర్వాత ఏమేని అనుకున్నా లేడీ లేడీ సింగం.
అవును. ఆ, ఆ,
ఆ సినిమాలు చూసి అభిమాని అయినా, ఆమె బతుకు చెక్క బండి ప్రోగ్రాం పెట్టినా కూడా ఆమె అభిమాని అయినా అంత బాగా తీర్పులు చేసింది.
ఉమ్,
అట్నే చేసుకొని ఉండా బాగుండేది, రోజొక పేరు పడిపోపోయేది.
ఆ,
పాడే రాజకీయంలోకి వచ్చి బస్టు పట్టిపోతుంది.
ఉమ్.
ఇంకా మళ్ళా గెలవదు రోజక్క.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వట్లేదు ఈ విషయం మీద అని అందరూ అడుగుతున్నారు.
ఎవరు ఇంకా పవన్ కళ్యాణ్ అన్న వెళ్తే ఏమైనా ఆ రోడ్డు మీద కూడా కూర్చోలేదు.
పవన్ కళ్యాణ్ గారు. ఆ,
ఒకసారి మాట్లాడిండు కదా డైమండ్ రానని, ఏమన్నా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు, రోమాలు లక్క పొడిచి ప్యాక స్టారు స్త్రీకి అన్యాయం జరిగితే నిలబడతానని మాట్లాడిన అవన్నీ మాట్లాడుతుంది.
అవునవును.
బుద్ధి తక్కువ మాటలు మాట్లాడుతుంది రోజక్క అయితే.
ఉమ్,
ఆమె ఇంకా జీవితంలో రాజకీయాలు అసలు పనికే రాదు. జగన్ అన్నకు అపకీర్తి తెచ్చేది ఎవరంటే ఫస్ట్ రోజక్కే.
ఆ.
ఆ నోరేసుకొని ఏం పడితే అవి మాట్లాడుతుంది. ఎందుకోసం మాట్లాడుతుందో ఏమో సత్యాన్ని డబ్బులో నేను మేనేసుకొని పోతావమ్మా.
ప్రతిదీ జనసేన పార్టీలోనే తప్పులు జరుగుతున్నాయి అని చెప్పి అంటున్నారు.
అసలు పవన్ కళ్యాణ్ అన్ని ప్యాక స్టార్ అంటుంది కానీ ఏమే ప్యాక స్టార్, ఏమే డబ్బు కోసం ఈ అడ్డమైన వాగుడంతా ఆగుతుంది.
ఆ, ఆ,
సామాన్య ప్రజలకు మాకే అర్థమవుతుంది, ఇంకా వేరే వాళ్ళకి అర్థం కాదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదంతా ప్రజలు గమనీయరా? మన జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తుని దెబ్బతీయటానికి కాకపోతే రోడ్డు ఎక్కింది, ఏమిటికి ఎక్కింది?
ఉమ్,
ఆయన రోడ్డు మీద కూర్చోబెట్టడానికి.
ఉమ్.
ఇప్పుడు శ్రీకాడ అన్యాయం ఏడ జరిగిందమ్మా? ఒక మాట మాట్లాడుకుందాం మనం.
ఆ, ఆ, ఆ,
ఆమెకు తెలవకుండా ఆమె మనాన్న ఆమె పోయి ఆమె జాబ్ ఆమె చేసుకుంటే ఈ ఎమ్మెల్యేకి ఒళ్ళు కొవ్వెక్కి ఆమె అమ్మడబడి ఆమెను అన్యాయం చేస్తే ఈ పార్టీ వాళ్ళని నిందియాల, నాయకులను తీసుకురావాల.
ఆ, అవును. ఆ,
వాళ్ళిద్దరు కొల్లు కొవ్వెక్కి వాళ్ళు ఉన్ననాళ్ళు ఉండి ఇప్పుడు మీడియాకి ఎక్కితే బలిసి వీళ్ళందరూ రావటం ఏంది?
ఉమ్,
వీళ్ళందరూ వచ్చి పవనాన్ని నిందియటం ఏంది?
అదే.
అసలు ఎంతవరకు కరెక్ట్ అది?
ఆ.
అది న్యాయం అనిపించట్లే.
మరి అంటే ఇప్పుడు ఇంత జరుగుతుంది, వాళ్ళ పార్టీలో జరుగుతున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమి రియాక్ట్ అవ్వట్లేదని అందరూ అడుగుతున్నారు.
ఏమిటంటే పని బాట లేకుండా.